హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కేబినెట్ సమావేశంలో మూడు పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. ఈ పథకాలకు సంబంధించి మనకైతే డేట్లు కూడా ఫిక్స్ అయిపోయాయి. బడ్జెట్ అనేది రిలీజ్ చేస్తున్నారు. అయితే అవి ఏమేం పథకాలు, అసలు ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తున్నారు, పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. మొదటగా వచ్చేసి తల్లికి వందనం, అంటే ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే ఇస్తామని చెప్పారు కదా, దానికి సో దానికి సంబంధించి బడ్జెట్ రిలీజ్ చేసి అలాగే మనకు డేట్ అనేది ఎప్పటి నుంచి ఈ డబ్బులు ఇస్తారనే దాని గురించి కూడా డేట్ అనేది ఫిక్స్ చేస్తున్నారు. అలాగే ఇంకా వచ్చేసి మహిళలకు పదిహేను వందలు, ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది కదా, దానికి సంబంధించి కూడా దానికి సంబంధించి కూడా బడ్జెట్ అనేది రిలీజ్ చేస్తున్నారు. సో దానికి కూడా డేట్ అయితే ఫిక్స్ చేస్తున్నారు. ఇంకొచ్చేసి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్, ఈ రెండింటికి సంబంధించి కూడా మనకు బడ్జెట్ అనేది రిలీజ్ చేస్తున్నారు. వీటన్నిటి గురించి క్యాబినెట్ సమావేశంలో సో చర్చలు అయితే జరగడం అయితే జరిగాయి. అయితే వీటన్నిటికి సంబంధించి ఎంత బడ్జెట్ అనేది రిలీజ్ చేస్తున్నారు, ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి మీ బ్యాంకు ఖాతాలో పడతాయి, ఎలా అప్లై చేసుకోవాలి, దీని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. మనకైతే మూడు పథకాలకు సంబంధించి బడ్జెట్ అనేది రిలీజ్ అయితే చేస్తున్నారు. సో వీటికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఇస్తున్నారు అనే దాని గురించి మనం ముఖ్యంగా అయితే మాట్లాడుకుందామండి. ముందుగా వచ్చేసి తల్లికి వందనం. ప్రతి బిడ్డకి కూడా మనకైతే కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు అనేది తల్లి ఖాతాలో అయితే వేస్తామని అయితే చెప్పారు. గత ప్రభుత్వంలో ఇదే విధంగా మనకైతే ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఇచ్చారు ఫస్ట్ సంవత్సరం. గత ప్రభుత్వంలో మనకైతే ఈ పథకాన్ని అమ్మఒడిగా పెట్టడం అయితే జరిగింది. అమ్మఒడి అనేది చెప్పారు. అప్పట్లో మనకైతే పదిహేను వేల రూపాయలు అనేది ప్రతి ఇంట్లో కూడా ఒక్క బిడ్డకైతే ఇస్తామని చెప్పారు. అయితే మనకు ఒక్క బిడ్డకి ఇవ్వకుండా ఒక్క బిడ్డకైతే ఇస్తామని చెప్పారు. అలానే ఒక బిడ్డకైతే ఇచ్చారు. కానీ మనకు పదిహేను వేల రూపాయలు అనేది ఇవ్వకుండా ఒక సంవత్సరం వచ్చేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలు, ఒక సంవత్సరం వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు ఆ విధంగా అయితే ఇస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం అనేది ఎన్నికల్లో గెలవటం అయితే జరిగింది. అయితే మనకు కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందే కూడా ఒక్క బిడ్డకైతే కాదు, మీ ఇంట్లో చదువుకుంటూ ఉండాలే కానీ ఒక్క బిడ్డ కాదు, ఒకటి రెండు మూడు నలుగురు ఎంతమంది పిల్లలున్నా కూడా ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు అయితే వేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అందుకని చెప్పేసి మనకైతే ఈ డబ్బులు ఎప్పుడు ఎలా వేస్తారని చూసుకున్నట్లయితే ప్రతి బిడ్డకి కూడా ఇప్పుడు మనకు టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు వాళ్ళకి బ్యాంకు ఖాతా అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళకి వారి వారి బ్యాంకు ఖాతాలు అయితే వేస్తారు. అలాగే మనకు టెన్త్ లోపల చిన్నపిల్లలకి అందరికీ కూడా బ్యాంకు ఖాతా ఉండనప్పుడు తల్లుల ఖాతా అయినా ఇచ్చుకోవచ్చు, లేకుంటే తల్లికి బిడ్డకి ఇద్దరికి ఉన్న జాయింట్ అకౌంట్ కూడా ఇచ్చుకోవచ్చు. అయితే ప్రతి బిడ్డకి కూడా ఆధార్ కార్డు అనేది తప్పనిసరి అండి. ఒకవేళ చిన్న బిడ్డలు అయి ఉండి, ఒకవేళ చిన్న బిడ్డలు అంటే మనకు దీనికి ఇచ్చే క్రైటీరియా వచ్చేసి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న పిల్లలకేనండి. చదువుకోకుండా వయసు ఉన్నా కూడా ఎవరు చదువుకుంటూ ఉన్న పిల్లలకి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న ప్రతి బిడ్డకి కూడా మీ ఇంట్లో ఎంతమంది చదువుతున్నా సరే అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. అయితే దీనికి వచ్చేసి మనకు ఖచ్చితంగా కూడా ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఒకవేళ ఆధార్ కార్డు లేకపోతే తల్లికి సంబంధించిన ఓటర్ ఐడి అయినా, తండ్రికి సంబంధించిన ఓటర్ ఐడి అయినా, బ్యాంకు లైసెన్స్ అయినా వీటిల్లో కూడా ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. కానీ ఆధార్ కార్డు ఉండటం మనకు కూడా మంచిదే కాబట్టి మీరు ఖచ్చితంగా కూడా ఆధార్ కార్డు అనేది చేపించి పెట్టండి. అయితే ఈ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారు అని చూసుకున్నట్లయితే జూన్ నెల నుంచి, అంటే మనకు మళ్ళీ కూడా స్కూల్కి హాలిడేస్ అయితే ఇస్తారు కదా, హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే స్కూల్స్కి అయితే వెళ్తారో అప్పటి నుంచి ప్రతి బిడ్డ ఖాతాలో ఇస్తామని అయితే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. సో దీనికి సంబంధించి బడ్జెట్ కూడా రిలీజ్ అయితే చేస్తామని అయితే మనకైతే క్యాబినెట్ సమావేశంలో అయితే దీని గురించి అయితే చెప్పుకోవడం అయితే జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి రైతన్నలు రైతన్నకు సంబంధించి ఈ నెల ఇరవై నాలుగో తారీఖున పిఎం కిసాన్కి సంబంధించి మనకు సంవత్సరానికి రెండు మనకు సంవత్సరానికి మూడు విడతలుగా ప్రతి రైతుకి కూడా రెండు వేల రూపాయలు అనేది ఇస్తా ఉండారు కదా. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఈ ఆరు వేల రూపాయలని ప్రతి సంవత్సరం అంటే సంవత్సరానికి మూడు విడతలుగా మనకు మూడు సార్లు అయితే ఇస్తున్నారు. కానీ ఇప్పుడు ఆరు వేలు వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు అయితే చేయడం జరిగింది. ఎనిమిది వేలని మనం మరి దీన్ని మనకు రెండు వేల ఐదు వందలు ఇస్తారో, రెండు వేల రూపాయలు ఇస్తారో, లేకుంటే నాలుగు విడతలుగా ఇస్తారో, లేకుంటే రెండు విడతలుగా ఇస్తారో మనమైతే చూడాలి. పిఎం కిసాన్కి సంబంధించి ఈ నెల ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ఆ డబ్బులు అయితే ఆ ఫండ్ అనేది రిలీజ్ చేస్తామని అయితే బడ్జెట్స్ అనేటివి రిలీజ్ అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే దాంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ దీనికి సంబంధించి మార్చి నుంచి డబ్బులు రైతన్నల ఖాతాలో అయితే పడతాయని అయితే చెప్పడం అయితే జరిగింది. మార్చి నుంచి డబ్బులు అయితే పద్నాలుగు వేల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే ఇస్తామని అయితే చెప్పారు కదా. దాన్ని వచ్చేసి మనకు రెండు విడతలుగా డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఒక్కొక్క విడతగా సంవత్సరానికి రెండు సార్లుగా అంటే ఒక్కొక్కసారి ఏడు వేల రూపాయలు సంవత్సరానికి రెండు సార్లు అన్నమాట. సో ఆ విధంగా మనకు ఈ పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు అనేది ఆ విధంగా చెల్లిస్తామని అయితే ప్రభుత్వం నుంచి ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ఈ లోపలే మీరు అప్లికేషన్ అనేది మీకు సంబంధించిన రైతు భరోసా కేంద్రంకి వెళ్ళి అప్లికేషన్ అయితే ఇవ్వాలి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా. అలాగే సో తల్లికి వందనంకి సంబంధించి మీరు ఎక్కడికి వెళ్ళి అప్లికేషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ మీ స్కూల్కి సంబంధించి పిల్లల దగ్గర ఇన్ఫార్మ్ చేస్తారు. ఆధార్ కార్డ్ జెరాక్స్, రేషన్ కార్డులు ఇవన్నీ కూడా వాళ్ళు తెచ్చిన తెచ్చి ఇవన్నీ కూడా వాళ్ళు తెచ్చి ఇవ్వమన్నటువన్నీ కూడా మీరు కనుక తెచ్చిచ్చేస్తే సో అది కూడా మనకు వాళ్ళే అప్లై అయితే చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి సో మహిళలు, ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే ఇస్తామని అయితే చెప్పారు కదా. ప్రతి మహిళకి కూడా ప్రభుత్వం అయితే ఉప్పులకి పప్పులకి వారికి సహాయం అయితే చేస్తామని చెప్పేసి ఎన్నికలకు ముందే కూడా ప్రతి మహిళకైతే ఇస్తామని అయితే చెప్పారు. అయితే చదువుకోకుండా అయితే పెళ్లి కాని వారికి అయితే కాదు, కేవలం పెళ్ళైన వాళ్ళ వారికి మాత్రమే. ఆల్రెడీ దీని గురించి నేను చెప్పాను. పెళ్ళయి ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే. అయితే పద్దెనిమిది సంవత్సరాలు నిండిపోయి ఉండాలి. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండి అరవై సంవత్సరాల లోపలైతే ఉండాలండి. అంతకన్నా తక్కువ ఉన్నా అంతకన్నా ఎక్కువైన వాళ్ళైతే అర్హులైతే కాదు. సో మరి వీళ్ళకి ఎప్పటి నుంచి డబ్బులు ఇస్తారని అంటే దీనికి సంబంధించి ఈ నెల ఇరవయో తారీఖు నుంచి అప్లికేషన్ అనేది వేసుకుంటారు. అప్లికేషన్ అంటే ఏమీ లేదండి, మన దగ్గరకే సచివాలయం సిబ్బంది అయితే వచ్చి దాన్ని అయితే ప్రతి ఒక్కరి ఇంటికి కూడా తంబ్ అనేది పెట్టించుకుంటారన్నమాట. ఆ తంబు ద్వారే మన దగ్గర తంబుతో పాటుగా మీ దగ్గర Aadhaar card, ration card, caste, income ఈ సర్టిఫికేట్లు అయితే రెడీ చేసి పెట్టుకోండి. అలాగే మీతో పాటుగా బ్యాంకు ఖాతా కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటే మీకు వెంటనే కూడా మనకు ఒక నెల రెండు నెలలు టైం కూడా పడుతుంది. ఎందుకంటే మన దగ్గర ప్రతి ఒక్క మహిళకి అంటే ప్రతి ఒక్కరికైతే ఇచ్చారు. వీళ్ళకి నాలుగు చక్రాల వాహనం ఉందా లేదా కూడా చెక్ చేస్తారు. అలాగే వీళ్ళకి మాగాని ఎంత ఉందో కూడా చెక్ చేస్తారు. రేషన్ కార్డులో మీ రేషన్ కార్డులో ఎవరికైనా గవర్నమెంట్ ఉందా, వీళ్ళకి ఆస్తులు ఏమైనా ఉన్నాయా, లేకుంటే భూమి అంటే మాగాని ఎన్ని ఎకరాలు ఉంది, ఇంకా వీళ్ళు ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తున్నారా, అలాగే వీళ్ళు పెన్షన్ అనేది గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ అనేది తీసుకుంటున్నారా, ఇవన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేసుకుంటారన్నమాట. ఇవంతా కూడా వెరిఫికేషన్ అనేది చేస్తారు. వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత మీరు ఎలిజిబిలిటీ అయితేనే డబ్బులు అనేది వస్తాయండి. అందరికీ కూడా రావు. ఖచ్చితంగా కూడా కారు ఉన్న వాళ్ళకి, ఉద్యోగం ఉన్న వాళ్ళకి, అలాగే తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకి, వీరందరికీ కూడా డబ్బులు అయితే ఇవ్వరు. అయితే ఒక రేషన్ కార్డు మీద మనకైతే ఒక్కరికే కూడా ఇస్తారు. అత్త కోడలున్నా కూడా ఇవ్వరంటండి. అందుకే రేషన్ కార్డు అనేది సపరేట్గా ఉంటేనే అత్తకి కోడలికి ఇద్దరికి ఇస్తారు. కానీ ఒకే రేషన్ కార్డులో అత్త కోడలు కూడా ఉన్నా కూడా ఇవ్వమని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. అయితే మనకు ఈ నెల ఇరవయో తారీఖు నుంచి దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది జారీ చేస్తున్నారు. అయితే మనకు టూ మంత్స్ అనేది మనకు గ్యాప్ అయితే పడుతుంది. ఆ తర్వాత ఈ డబ్బులు అనేటివి వస్తాయి. ఇదన్నమాట దీనికి సంబంధించి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.